అందరికీ షలోమ్. ప్రార్థన. జ్వరముతో పడి ఉన్న పేతురు అత్తను స్వస్థపరిచిన యెషువా మెస్సయ్య మీకు స్తోత్రం. సాయంకాల సమయమందు రోగులను స్వస్థపరిచిన యెషువా మెస్సయ్య మీకు స్తోత్రం. గాలిని సముద్రమును గద్దించిన యెషువా మెస్సయ్య మీకు స్తోత్రం. సేన దయ్యము పట్టిన వానిని స్వస్థపరిచిన యెషువా మెస్సయ్య మీకు స్తోత్రం. పక్షవాయువు గల వాని పాపము క్షమించిన యెషువా మెస్సయ్య మీకు స్తోత్రం. చనిపోయిన కుమార్తెను బ్రతికించిన యెషువా మెస్సయ్య మీకు స్తోత్రం. రక్తస్రావ రోగము గల స్త్రీని బాగు చేసిన యెషువా మెస్సయ్య మీకు స్తోత్రం. గ్రుడ్డి వారిని స్వస్థపరిచిన యెషువా మెస్సయ్య మీకు స్తోత్రం. మూగ దయ్యము పట్టిన వానిని స్వస్థపరిచిన యెషువా మెస్సయ్య మీకు స్తోత్రం. గ్రుడ్డి మూగ దయ్యము పట్టిన వానిని స్వస్థపరిచిన యెషువా మెస్సయ్య మీకు స్తోత్రం. మా ఎడల కూడా అనేక అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములను జరిగిస్తూ ఉన్న తండ్రి, మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవులను మా రక్షకుడి విమోచకుడి నజరేయుడైన యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాము తండ్రి, ఆమేన్. లోకాన శాశ్వతానందమేమియు లేదని చెప్పెను ప్రియ యెషువా. లోకాన శాశ్వతానందమేమియు లేదని చెప్పెను ప్రియ యెషువా. పొందవలేని లోకమునందు కొంతకాలమెన్నో శ్రమలు, పొందవలేని లోకమునందు కొంతకాలమెన్నో శ్రమలు. సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళుదము, పాడుచు సీయోను వెళ్ళుదము. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము హిబ్రూలో మిష్నె హతోరా అని అంటారు. ఇరవై ఎనిమిదో అధ్యాయంలో లోబడితే దీవెనలు, ఎలోహిం వాక్యానికి లోబడితే దీవెనలు, ఎలోహిం మాటకు లోబడితే దీవెనలు అనే అంశాన్ని మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఎలోహిం మాట శ్రద్ధగా విని ఆయన ఆజ్ఞల ప్రకారం, ఆయన కట్టడల ప్రకారం మనము అనుసరించి నడిచిన ఎడల భూ భూమిలోని సమస్త జనముల కంటే మనల్ని హెచ్చిస్తాడని మరి దినమున నీతో నాతో నీకు నాకు తెలియచేస్తూ ఉన్నాడు. మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీ ఈ దీవెనలన్నీ మీకు ప్రాప్తించును అంటున్నాడు. ఏమేమి దీన దీవెనలంటే, నీ యొక్క పట్టణములో నీవు దీవించబడతావు, నీ పొలములో దీవించబడతావు, నీ యొక్క గర్భఫలములందు నీవు దీవించబడతావు, భూఫలములందు దీవించబడతావు, పశువుల మందలయందు దీవించబడతావు, దుక్కిటెద్దుల యందు దీవించబడతావు, గొర్రె మేకల యందు దీవించబడతావు. మరియు నీ యొక్క గంపయు పిండి పిసుకు గంపయు తొట్టియు ఆశీర్వదింపబడతాయి. లోపలికి నీవు లోపలికి వచ్చినప్పుడు దీవించబడతావు, బయటికి వెళ్ళినప్పుడు దీవించబడతావు. నీ శత్రువులు ఒక త్రోవన నీ మీదికి దండెత్తి వస్తే వారు ఏడు త్రోవలలో వారు పారిపోయేటట్లుగా ఎలోహిం వారు చేస్తారు అని మరి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, నీ ప్రయత్నములయందు నీ ప్రయత్నములన్నిటినూ ఆయన దీవెనకరంగా మారుస్తానంటున్నాడు, సఫలం చేస్తానంటున్నాడు. ఎలోహిం మార్గములలో నడిచిన నిన్ను నన్ను మనందరినీ కూడా ప్రతిష్ఠిత జనముగా స్థాపిస్తాడు అని మరి అధ్యాయంలో ఈ దీవెన యొక్క వచనములను మనకు తెలియజేస్తున్నాడు. కేవలం మనం మనం చేయవలసినది ఏంటంటే ఆయన ఆజ్ఞల ప్రకారం, లేకుంటే ఆయన మాట ప్రకారం, ఆయన కట్టడల ప్రకారం మనము జీవించబద్ధులమే ఉండటమే మనం చేసే పని. ఆమేన్.